పాలు ఈ విషయంలో చాలామంది తల్లిదండ్రులకి కొన్ని కొన్ని సందేహాలు ఉంటాయి, కొన్ని కొన్ని అపోహలు ఉంటాయి. ఏ పాలు వాడాలి, ప్యాకెట్ పాలు వాడాలా, లూజ్ పాలు వాడాలా, అంటే ఈ విధంగా డైరీ నుంచి వచ్చిన పాలు వాడాలా లేదా ఇలా ఇళ్ళ దగ్గర అమ్మే గేదె పాలు వాడాలా? ఈ విషయంలో చాలామందికి డౌట్స్ ఉంటాయి. వాస్తవంగా చాలామందికి అంటే ఒక వర్గం వాదించేది ఏంటంటే ఇంటి దగ్గరే గేదె నుండి మన కళ్ళ ముందు తీస్తున్న పాలు అని కానీ, లేకపోతే మన సమీపంలో మన ఇళ్ళ సమీపంలో ఉండే ఇటువంటి లూజ్ పాలు వాడడం వల్ల ఫ్రెష్గా ఉంటాయి పాలు అనుకుంటారు. మరొకరు చెప్పేది ఏంటి అంటే ఈ విధంగా ఇప్పుడు మన నా చేతిలో ఉన్న విజయ కనబడుతుంది కదా, ఈ టైప్లో పూర్తిగా అన్నీ అంటే ప్రికాషన్స్ అన్నీ తీసుకున్న తర్వాత ప్యాకేజ్ అయిన తర్వాత వచ్చిన ఈ పాలు ఇవి వాడితే బెటర్ అనేది మరొక ఒపీనియన్. ఇది ఈ వాదన అనేది రెండు వైపులా ఉంటుంటుంది. బట్ ఏ పాలు వాడితే మంచిది, ముఖ్యంగా పిల్లలకి ఏ పాలు వాడితే మంచిది, ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం డాక్టర్ శ్రీనివాస్ గారు ఉన్నారు, చిల్డ్రన్స్ స్పెషలిస్ట్. సార్, మీ దగ్గరికి చాలామంది పిల్లలు, వందల మంది పిల్లలు వస్తూ ఉంటారు. సో చాలామందికి ఏంటంటే ఫుడ్ దగ్గరే ప్రధాన ఇబ్బంది. సో ఈ రెండు పాల ప్యాకెట్లు ఉన్నాయి, ఇది లూజ్ పాలు సార్, ఇది ప్యాకెట్ పాలు. ఈ రెండు పాలలో ఏ పాలు బెస్ట్ అనేది మీరేం చెప్తారు?
మెయిన్గా రూల్ నెంబర్ 1 మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 1 ఇయర్ లోపు అంటే ఫస్ట్ బర్త్డే లోపు పిల్లలకి గేదె పాలు కానీ ఆవు పాలు కానీ ప్యాకెట్ పాలు కానీ ఏవి డైరెక్ట్గా ఇవ్వకూడదు. తల్లిపాలే బెస్ట్. 1 ఇయర్ లోపు పిల్లలకి తల్లిపాలు దొరకనప్పుడు మీ డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసిన పాలే వాడాలి. 1 ఇయర్ అబోవ్ పిల్లలకి మనకి క్వశ్చన్ వస్తుంది, ఈ ప్యాకెట్ పాలు ఇవ్వాలా లేకపోతే ఇట్లా గేదె పాలు ఆవు పాలు డైరెక్ట్గా తీసిన పాలు ఇవ్వాలా అని. ఇందులో మనం 4 రకాల డౌట్స్ ఉంటాయి మనకి. సేఫ్టీ, ఈ ప్యాకెట్ పాలు సేఫా, గేదె పాలు ఆవు పాలు సేఫా? ఈ ప్యాకెట్ పాలు ఏదైతే మనకి రెడీగా ఇలా పాశ్చరైజ్డ్ పాలు వస్తాయో దీనిలో ఒక ప్రాసెస్ జరుగుతుంది. పాలు తీసిన తర్వాత పాశ్చరైజేషన్ అని ఒక ప్రాసెస్ చేస్తారు. ఈ పాశ్చరైజేషన్ ప్రాసెస్ అంటే ఏంటంటే ఈ పాలలో ఉన్న బ్యాక్టీరియాలు, వైరస్లు మరియు ఏదైనా క్రిమికీటకాలు ఏమున్నా సరే ఈ పాశ్చరైజేషన్ ప్రాసెస్లో 99% నశిస్తాయి. సో ఇట్లా చేయడం వల్ల ఈ పాలు చాలా సేఫ్. సో ఈ పాలు చాలా సేఫ్. కానీ ఈ పాలు ఏంటంటే డైరెక్ట్గా గేదె నుంచి ఆవు నుంచి వస్తాయి కాబట్టి ఇందులో బ్యాక్టీరియాలు, వైరస్లు, ఎస్పెషల్లీ ఈకోలై, సాల్మొనెల్లా అంటే టైఫాయిడ్ కాజ్ చేసే బ్యాక్టీరియా, టీబీ కాజ్ చేసే బ్యాక్టీరియా కొన్నిసార్లు ఇందులో ఉండొచ్చు. సో ఈ పాలు కూడా సేఫ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా కాచి చల్లార్చినప్పుడే ఈ పాలు కూడా ఈక్వల్లీ సేఫ్ అవుతాయి. So first point safety. Next point వచ్చి న్యూట్రిషన్. ఈ పాలలో బెటర్ న్యూట్రిషన్ అంటే ఏది బలంగా ఉంటుందా, ఈ పాలు ఎక్కువ బలంగా ఉంటాయా అని చెప్తే ఈ పాలలో ఏంటంటే న్యూట్రిషన్ ఎంత ఉందో దీని వెనకాల మనకి లేబుల్ మీద రాసి ఉంటుంది. ఒక ప్యాకెట్లో ఎంత ఫ్యాట్ ఉంది, ఎంత ప్రోటీన్ ఉంది, ఎంత కార్బోహైడ్రేట్ ఉంది క్లియర్గా ఉంటుంది. ఎంత చెప్పారో ఆల్మోస్ట్ అంతే ఉంటుంది, ఎందుకంటే ఇది మెజర్ చేస్తారు కాబట్టి. ఇందులో మనకు తెలుసు గేదె పాలు ఆవు పాలు బలం కానీ ఒక్కొక్క రోజు పాలు ఒక్కొక్కలా ఉంటాయి. ప్రతిరోజు స్థిమితంగా ఒకటే రకం కార్బోహైడ్రేట్, ఒకే రకం ఫ్యాట్ ఉండవు. ఒకే గేదె నుంచి వచ్చినప్పటికీ ప్రతిరోజు దాని న్యూట్రిషన్ వాల్యూ మారుతుంది. సో న్యూట్రిషన్ వైజ్ ఎంత ఇస్తున్నామో ఖచ్చితంగా తెలియాలి అంటే ఖచ్చితంగా ఈ ప్యాకెట్ పాలే బెటర్. లేదు పర్వాలేదు అనుకుంటే కాచి చల్లార్చిన గేదె పాలు ఆవు పాలు ఇచ్చినా కూడా పర్వాలేదు. మూడోది ప్యాకేజింగ్. సో ఎగ్జాక్ట్గా ఎంత ఎంఎల్ మనం కొంటున్నామో ఎగ్జాక్ట్గా తెలియాలి అంటే ఆల్మోస్ట్ ఆల్వేస్ ఇది 100% యాక్యురేట్ ఉంటుంది. ఇంట్లో పోయించుకునే పాలు కొంచెం ప్లస్ are minus ఎగ్జాక్ట్గా ఉండకపోవచ్చు. సో ఈ మూడు విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి మనం ఏ పాలు చేసుకోవాలి, ఏ పాలు ఇవ్వాలి అని చూస్ చేసుకునేటప్పుడు.
సార్ యాక్చువల్గా చాలామంది డౌట్ ఏంటంటే ఇప్పుడు ఈ మనం చూస్తున్న విజయ గోల్డ్ ఉంది, అలాగే లూజ్ పాలు ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఎక్కువ రోజులు అంటే ఇప్పుడు పాల ప్యాకెట్ తీసుకున్న తర్వాత ఇది ఎన్ని రోజులు ఉంటుంది, ఇది లూజ్ పాలు ఎన్ని రోజులు ఉంటుంది అని ఒక డౌట్ చాలామందికి ఉంది సార్. దానికి ఏం చెప్తారు?
ఇట్లాంటి ప్యాకెట్స్కి మనకి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఈ ప్యాకెట్ చూస్తే 18th అంటే ఇవాళే మ్యానుఫ్యాక్చర్ చేసింది. ఇట్లా మ్యానుఫ్యాక్చర్ చేసిన రోజున అంటే ఏ రోజైతే తయారైందో with in the same day లేదా 48 గంటలు, 2 రోజులు పూర్తయ్యేదాకా కూడా ఈ పాలు ప్యాకెట్లో ఉన్నంతసేపు పెద్దగా పాడవు. అదే ప్యాకెట్లోంచి బయటకు తీస్తే మాత్రం ఇమీడియట్గా వేడి చేసి కూల్ చేసి వాడేయాల్సిందే, ఇంక వాడడానికి లేదు. ఈ ప్యాకెట్స్కి మాత్రం దీనికి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఏమి ఉండదు కాబట్టి మనకి తెలియదు. ఇంకొకటి, ఈ ప్యాకెట్లో ఉన్న పాలు హోమోజనైజ్ అంటే ఇందులో ఫ్యాట్ అవన్నీ కూడా సమానంగా కలపబడి ఉంటాయి. సో 2 డేస్ దాకా పెద్దగా ఏమీ పాడవు. ఇందులో ఏంటంటే అలా హోమోజనైజేషన్ ఉండదు కాబట్టి 1 or 2 days అయ్యేసరికి ఫ్యాట్ లేయర్ పైకి తేలిపోతుంది. సో పాలు అంత కరెక్ట్గా ఉండవు అనమాట.
అంటే ప్యాకింగ్ విషయంలో కూడా అంటే ఇక్కడ రెండు ప్యాకింగ్స్ తేడా ఉన్నాయి సార్. సో ఈ ప్యాకింగ్ వల్ల కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటుందా? అంటే చాలామంది అంటూ ఉంటారు ప్యాకెట్లో పాలు వాడకూడదు, ప్లాస్టిక్ అనే కాన్సెప్ట్ కూడా ఉంటుంది, అది ఎంతవరకు కరెక్ట్?
ఇవన్నీ కూడా గవర్నమెంట్ సర్టిఫైడ్ ప్లాస్టిక్స్నే వాడతారు. ఆల్రెడీ దీని మీద రీసెర్చ్ జరిగిన తర్వాత ఏ ప్లాస్టిక్ అయితే పాలు వాడడానికి సేఫ్, ఏ ప్లాస్టిక్ వల్ల అయితే మ్యాక్సిమం డేంజర్ ఉండదో అట్లాంటి ప్లాస్టికే వాడతారు. బట్ స్టిల్ మీరు ప్లాస్టిక్ గురించి భయపడేటట్టయితే ఫ్రెష్ పాలు తెచ్చుకుని కాచి చల్లార్చిన తర్వాతే వాడుకోవడం, ఈవెన్ ప్లాస్టిక్ని కూడా అవాయిడ్ చేయడం ఇంకా మంచిది.
అంటే దానివల్ల అంటే ప్రాబ్లం ఉంటుందా సార్? అంటే ప్లాస్టిక్ దాంట్లో పాలు ఉంటుంది
డెఫినెట్గా మనకి మైక్రో ప్లాస్టిక్స్ గురించి రీసెంట్ డిస్కషన్ జరుగుతుంది కాబట్టి ఇది సేఫే. బట్ స్టిల్ ఆ మాత్రం ప్లాస్టిక్ కూడా మా పిల్లలకి అందకూడదు అని మనం స్ట్రిక్ట్గా ఉండేటట్టయితే మొత్తానికి ఇలాంటి పాలు కాకుండా డైరెక్ట్ గేదె పాలు, ఆవు పాలు తెచ్చుకుని మీరే క్లీన్గా దాన్ని కాచి చల్లార్చిన తర్వాత మాత్రం ఇమీడియట్గా యూస్ చేస్తే ఈ ప్లాస్టిక్ని మీరు అవాయిడ్ చేయొచ్చు. బట్ స్టిల్ ఈ ప్లాస్టిక్ సేఫ్ కాబట్టి మన గవర్నమెంట్ అలౌ చేసింది. ఈ ప్లాస్టిక్లో ఉన్న పాలు తాగడం వల్ల పెద్దగా ఎట్లాంటి డేంజర్స్ ఇప్పుడు దాకా జరగలేదు. ఈ ప్లాస్టిక్స్కి క్యాన్సర్కి ఎటువంటి ఎవిడెన్స్ లేదు ఇప్పుడు దాకా.
అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే సార్, మీ దగ్గరికి చాలామంది వస్తారు పిల్లలు, తల్లికి పాలు రావడం లేదు పెద్దగానే పోత పాలు అంటారు, వీటిని పాలు పడదాం అనుకుంటారు. సో అటువంటి పిల్లలకి ఇట్లా అంటే విజయానే కాదు ఏ బ్రాండ్ అయినా కూడా ఇటువంటి పాలు పట్టడం వల్ల లేకపోతే ఇలా లూజ్ పాలు పెట్టడం వల్ల, ఏ పాలు పెట్టడం వల్ల పిల్లలకి పోషకాలు లభించే అవకాశం ఉంటుంది?
నేను ఫస్ట్లో చెప్పినట్టు 1 ఇయర్లో పిల్లలకి ఇలాంటి పాలైనా ఇలాంటి పాలైనా పట్టకూడదు. అది విజయ పాలైనా, ఇంట్లో గేదె పాలైనా, తెలిసిన గేదె పాలైనా కూడా 1 ఇయర్లో పిల్లలకి ఇట్లాంటివి ఏవి పట్టకూడదు. వీలైతే తల్లిపాలు పట్టాలి. తల్లిపాలు రాని పిల్లలు ఉంటారు. ఇట్లాంటి వాళ్ళకి డాక్టర్తో ప్రిస్క్రైబ్ చేయించుకుని పాల పొడి వాటర్లో కలిపి పట్టడం మాత్రమే సేఫ్. అట్లాంటి పాలు మాత్రమే పిల్లలు ఈజీగా అరాయించుకోగలుగుతారు. అట్లాంటి పాలతోనే పిల్లల గ్రోత్ కూడా బాగుంటుంది, ఇన్ఫెక్షన్స్ చాలా తక్కువ వస్తాయి. ఇట్లా లూజ్ పాలు కానీ ప్యాకెట్ పాలు కానీ పట్టడం వల్ల పిల్లలు సరిగ్గా పెరగరు. ఒకవేళ పెరిగినా కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో 1 ఇయర్ దాటిన పిల్లలకే మనకి డిస్కషన్ అనమాట, ఏ పాలు పట్టాలి అని. అది నేను చెప్పిన పాయింట్స్ అన్ని కన్సిడర్ చేసుకుని మీ పిల్లాడికి ఏది బెస్టో మీరే చూస్ చేసుకోండి. దీంట్లో ఉండే అడ్వాంటేజ్ దీంట్లో ఉన్నాయి, దీంట్లో ఉండే అడ్వాంటేజ్ దీంట్లో ఉన్నాయి, రెండు కలిపి తల్లిదండ్రులు డిసైడ్ అవ్వాలి. ఏది ఇచ్చినా కూడా కాచి చల్లార్చిన పాలు ఇమీడియట్గా ఇచ్చినంత కాలం మీ పిల్లలకి పెద్ద డేంజరే ఉండదు.
అంటే దాణా విషయంలో కూడా సార్ చాలామందికి డౌట్స్ ఉంటాయి. అంటే బేసిక్గా పశువులకి సంబంధించిన పెట్టే దాణాలో వాటి పెట్టే ఫుడ్ని బట్టే దాని పాలు క్వాలిటీ అనేది ఒక చెప్తూ ఉంటారు. అది మాకు ఎంతవరకు తెలియదు. బట్ దానా విషయంలో కానీ లేకపోతే దాని హెల్త్ ప్రాబ్లం, హెల్త్ కండిషన్ బట్టి కూడా పాలలో తేడా వస్తూ ఉంటాం అని చెప్తుంటారు. సో ఈ రెండిట్లో చూసుకుంటే ఎవరు గ్యారంటీ ఇవ్వగలరు ఈ రెండు ప్యాకింగ్ విషయంలో?
డెఫినెట్గా ఏంటంటే ఇలాంటి మిల్క్ యూనియన్స్ ఏంటంటే వీళ్ళకి వెటనరీ డాక్టర్స్ ఉంటారు. వెటనరీ డాక్టర్స్ సర్టిఫై చేస్తారు క్యాటిల్ని, అంటే ఆవుల్ని గేదెల్ని రెగ్యులర్గా పరీక్షించి వాటికి ఏం ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, అట్లాంటి ఎలాంటి జబ్బులు ఉన్నాయి, అట్లాంటి జబ్బులు ఉన్న ఆవుల నుంచి కానీ గేదెల నుంచి కానీ వాళ్ళు పాలు సేకరించరు. కాబట్టి సో యూనియన్ పాలే ఇట్లాంటి వాటిలో బెటర్ క్వాలిఫైడ్. మన దగ్గరికి వచ్చే రెగ్యులర్ లూజ్ పాలు ఏంటంటే దానికి ఎట్లాంటి ఫుడ్ పెడుతున్నారో మనకి క్లారిటీ ఉండదు. మంచి ఫుడ్డే పెట్టచ్చు, ఒక్కోసారి దానికి ఏదైనా జబ్బులు ఉన్నా కూడా అది దాచి మనకి పాలు అమ్మే ప్రయత్నం చేయొచ్చు. సో ఇట్లాంటి సేఫ్టీ కన్సర్న్స్ మనలో ఉన్నప్పుడు డెఫినెట్గా వెటనరీ డాక్టర్స్ పరీక్షించిన ఆవుల నుంచి గేదెల నుంచి పాలు వస్తాయి కాబట్టి ఇలాంటి యూనియన్ పాలు తీసుకోవడం బెటర్.